గంగలో మునిగితే దారిద్ర్యం పోతుందా అని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ Kharge చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎమ్మెల్యే Raja Singh మండిపడ్డారు. కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలపై జనాలు నవ్వుతున్నట్లు తెలిపారు. హిందువుల మనోభావాలను కించపరుస్తూ మాట్లాడొద్దన్నారు Raja Singh. కాంగ్రెస్ వైఖరి ఇలాగే ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడా గెలవబోదని విమర్శించారు. కుటుంబ సమేతంగా ప్రయాగ్రాజ్ వెళ్లిన బీజేపీ ఎమ్మెల్యే మహాకుంభమేళాలో అమృత స్నానం ఆచరించారు.
హిందువులు మేము ఈ పవిత్రమైన మహాకుంభలో వెళ్ళాలి, స్నానం చేసుకోవాలని ఒక మంచి ఆలోచన పెట్టుకొని ఇక్కడ హిందువులు వస్తున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ అధ్యక్షుడు Kharge గారు ఇంకోటి ఆయన ఏ విధంగా కామెంట్ చేసిందంటే మీరు అందరు చూసినారు. స్నానం చేస్తే భోజనం వస్తుందా అంటే ఈ మహాకుంభకి భోజనంకి ఏం సంబంధం? అట్లాంటి సంబంధం ఏదైనా ఉందా? నేను కాంగ్రెస్ అధికారులకి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, అదే విధంగా Kharge గారికి అడుగుతున్నా, మీరు ప్రతి దాంట్లో రాజకీయం రాజకీయం అంటే జనాలు అంటారు, అరే ఈ చేత గాని కాంగ్రెస్ వాళ్ళు వేరే సబ్జెక్ట్ లేదు, మహాకుంభ పైన వీళ్ళు కామెంట్ చేస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళు పైన నవ్వుతున్నారు. అదే విధంగా కాంగ్రెస్ పార్టీకి ఇట్లాంటి ప్రెసిడెంట్ వచ్చిండు, బుద్ధి లేని ప్రెసిడెంట్ వచ్చిందని కూడా జనాలు నవ్వుతున్నారు. Kharge గారు, మీరు స్నానం చేస్తారా లేదా తెలియదు, రాహుల్ గాంధీ స్నానం చేస్తారా తెలియదు, సోనియా గాంధీ ఇక్కడ వచ్చి స్నానం చేస్తారా అది కూడా తెలియదు. కానీ హిందూ మనోభావాలకి దెబ్బతీసి అట్లాంటి మాటలు చెప్పకండి. లేకపోతే వచ్చే సమయంలో ఎక్కడైనా రాజకీయం జరిగితే, ఎక్కడైనా ఎలక్షన్ జరిగితే.